Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఆలో ఇంకేం ఆలోచించకుండా. మా రిషికన్నలు అయితే స్కూల్ నుండి వచ్చేసింది, బంగారు తల్లి. అవునా? స్కూల్ నుంచి రాగానే షూ కూడా ఇప్పలేదు, హోంవర్క్ చేస్తానని బుక్స్ అన్నీ బయట వేసింది, మళ్ళీ లోపల పెట్టేసింది. చేస్తావా హోంవర్క్? ఫస్ట్ షూ ఇప్పేసి డ్రెస్ చేంజ్ చేసుకోవాలి.
డ్రెస్ మార్చుకోదు.
డ్రెస్ చేంజ్ చేసుకున్నాక హోంవర్క్. అయినా సాక్స్ షూ అయినా తీసేయాలి కదా. అదిగో సాక్స్లు షూ చూడు కాళ్ళనే ఎలాగున్నాయో. చెప్పులు వేసుకొని రాసుకోకూడదు నాన్న, చదువు రాదు. చెప్పులు వేసుకొని రాయకూడదు, అన్నం తినకూడదు, ఓకేనా? లే, పెన్సిల్తో నా స్లేట్ మీద రాసేది పిచ్చి తల్లి.
ఇది కూరన్నం కొంచెం ఉందండి. ఇది నేను లేట్గా తిన్న కూరన్నం.
ఎందుకు త్వరగా తినకూడదా?
నాకు నచ్చల
ఏం నచ్చలేదు?
కూర.
కూర
నాకు కాకరకాయ ఇష్టం లేదు.
కాకరకాయ ఇష్టం లేదా? నువ్వు ఇష్టం లేదంటే నేను రోజు కాకరకాయ చేస్తా.
అయితే
తింటావైతే ఈసారి ఇష్టంగా? తినకపోతే నేను రోజు అదే చేస్తా, కాకరకాయ కూరే చేస్తా రోజు. తింటానని చెప్పు, అప్పుడు అప్పుడప్పుడు చేస్తా, నువ్వు తింటానని చెప్తే.
అప్పుడప్పుడు చెయ్యొద్దు, కాకరకాయ వద్దు.
సరే అయితే బుక్స్ తీ.
హోంవర్క్ ఏమి చేస్తుంది?
నువ్వు నువ్వు ఫస్ట్ సాక్స్లు షూలు తీయాలిలే. షూ తీసేసేయ్.
నేను డ్రెస్ చేంజ్ చేసుకోను.
సరే అవి తీసేసేయ్.
అది కొంచెం
లోపలికి వేసుకెళ్ళకూడదు నాన్న, లోపల అక్కడ పెడతావైతే వర్షం వస్తే తడుస్తాయి, కానీ అక్కడ పెట్టు, బెంచ్ దగ్గర పెట్టేసే.
మమ్మీ మమ్మీ ఇంట్లో రాసుకుంటా.
ఇంట్లో వద్దు, ఇంట్లో చీకటిగా ఉండిద్ది, అక్కడే రాసుకో ఫ్యాన్ వేసుకొని.
అక్క లేటే
ఇక్కడైతే దోశలకి పిండి వేస్తున్నాను, ఇంకా అయిపోవచ్చింది, తీసేసేయాలి, బాక్సుల్లోకి తీసి పెట్టేయాలి.
సద్దు నువ్వే సద్దు.
ఏందమ్మా, నేను ఎందుకు సర్దుతాను తల్లి, నీ హోంవర్క్కి నువ్వు తీసుకొని నువ్వు సర్దుకోవాలి. సరే అయితే సర్దుతాలే.
Aeroplane.
ఏ వర్డ్స్ మళ్ళీ చదువు.
A A R O W arrow A N T N A E R O P L N E aeroplane N T N.
Rishi అయితే రోజు స్కూల్ నుంచి రాగానే చెప్పకపోయినా కానీ నేను హోంవర్క్ చేసుకుంటాను మమ్మీ అని చెప్పేసి చేసుకునేది. అందుకైతే చాలా హ్యాపీ. చెప్పకుండా చేయడం అనేది గొప్ప సంగతేను రిషులు. రిషిలో అయితే హోంవర్క్ కంప్లీట్ అయ్యేలోపు నేను పిండి వేయడం కూడా అయిపోయింది, తీసేసేసాను. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ చూస్తూ ఉండండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye friends.